హలో అండి, నమస్తే. Welcome to my channel renutho kasepu. వారాహీ నవరాత్రులు వచ్చేస్తున్నాయి కదా. ఈ నెల అంటే జూలై 6 నుంచి జూలై 15 దాకా వారాహి నవరాత్రులు జరుగుతాయి. మరి అమ్మవారికి రోజు నైవేద్యం పెట్టాలి కదా. ఈరోజు నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన సింపుల్గా చేసుకోగలిగే రుచికరమైన ప్రసాదాన్ని చూపించబోతున్నాను. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అన్నట్లు మీలో ఎంతమంది వారాహి నవరాత్రులు చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఈరోజు 2 రెసిపీస్ కోసమని ఈ రవ్వను తీసుకుంటున్నాను. మీకు సింపుల్ వే కూడా చెప్తాను. ముందుగా ఒక గ్లాస్ బియ్యం రవ్వ తీసుకొని శుభ్రంగా కడిగి అందులో 2 గ్లాసులు నీళ్లు వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఒక గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష వేసాను. నల్ల ద్రాక్ష, తెల్ల ద్రాక్ష రెండు కూడా వేసాను. ఇవి ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. తర్వాత అదే గిన్నెలో ఒక పెద్ద గ్లాసు నీళ్లు వేసుకోవాలి. ఇందాక నేను 2 రెసిపీస్ కోసం అని చెప్పాను కదా, ఒకటేమో ఈ పాయసం అండి, ఇంకొకటి సస్పెన్స్. మీకు ఇంకో సింపుల్ ప్రాసెస్ కూడా చెప్తానండి. అదేంటంటే డ్రై ఫ్రూట్స్ వేయించేసిన తర్వాత ఇప్పుడు నీళ్లు వేసాం కదా, ఇందులో కూడా రవ్వ వేసుకొని ఉడికించుకోవచ్చు. 5 అంటే 5 మినిట్స్లో ఉడికిపోతుంది. తర్వాత ఇలా బెల్లం వేసుకోవచ్చు. ఇది ఇంకా ఈజీ ప్రాసెస్, చాలా బాగా వస్తుంది కూడా. ఈ నీళ్ళల్లో ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి, పాకమేమీ రానవసరం లేదు. ఇప్పుడు ఇందులో నేను ముందుగా ఉడికించుకున్న బియ్యం రవ్వ ఉంది కదా, అది వేసేసి చక్కగా కలుపుకోవాలి. కుక్కర్లో ఉడికించుకోవటం వల్ల ఇలా గడ్డలు గడ్డలుగా అనిపిస్తుంది. చక్కగా కలుపుకున్నామంటే కలిసిపోతుంది. అదే మీరు డైరెక్ట్గా ఇందాక నేను చెప్పినట్లు కనుక ఉడికించేసుకుంటే అసలు ఇలాంటి ప్రాబ్లం కూడా రాదు. చెప్పాను కదా నేను 2 రెసిపీస్ కోసమని ఒకే దెబ్బకి 2 పనులు అయిపోతాయని ఇలా చేశాను. ఇలా చక్కగా కలిసిపోయి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో లైట్గా ఉడికించుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. పెసరపప్పు ఉడకాలి, కానీ గింజలు గింజలుగానే ఉండాలి, మెత్తగా అయిపోకూడదు అనమాట. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే వేసేసుకోవటమే, పెద్ద టైం కూడా పట్టదు. మీరు కావాలంటే ఇందులో బెల్లానికి బదులు చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు 2 యాలకులను దంచి ఆ యాలకుల పొడిని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఉడుకుతూ కొంచెం కన్సిస్టెన్సీ దగ్గర పడిందంటే ఇక రవ్వ పాయసం రెడీ అయిపోయినట్లే. చల్లారిన తర్వాత మరింత దగ్గర పడుతుంది. చాలా త్వరగా అయిపోతుంది, రుచి కూడా అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇందులో మీకు కావాలంటే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు వేయించుకొని. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది. వేయించిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటప్పుడు మాత్రం ఒక చిటికెడు పచ్చకర్పూరం కూడా కలపండి, అమ్మవారికి ఎంతో నచ్చుతుంది.
ఇదండి ఈరోజు రెసిపీ. మరి మీకు నచ్చిందా? నిజం చెప్పాలంటే స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. ఒక్క కప్పుతో ఆపరు, కప్పులు కప్పులు తినేస్తారు, అంత బాగుంటుంది. వేడి వేడికి ఎంత బాగుంటుందో చల్లారాక కూడా అంతే బాగుంటుంది. చల్లారాక మరి థిక్గా అయిపోయింది అనుకోండి, వేడి వేడి పాలు కలుపుకొని కూడా తినచ్చు. మరి వీడియో నచ్చింది కదా, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. వీలున్నప్పుడల్లా ఇలా అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు డిఫరెంట్ డిఫరెంట్గా ఈజీగా అయిపోయేలాగా చూపిస్తూనే ఉంటాను. చూస్తుంటేనే టెక్స్చర్ ఎంత బాగుందో కదా, నోరూరుతుందా మీకు కూడా? అయితే వెంటనే చేసేసుకోండి. ఈ రుచిని అస్సలు మర్చిపోలేరు, అంత బాగుంటుంది. Thank you for watching. Eat healthy, stay healthy.